హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లహరి టెన్షన్ పడుతూ బయటికి వెళ్తుంటే ఇంతలో ఆనంద భైరవి చూసి, లహరి ఆగు, ఎక్కడికి వెళ్తున్నావమ్మా? అసలు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నిజం చెప్పు లహరి. అంటే అది అమ్మా, నువ్వు టెన్షన్ పడ్డానికి గల కారణం ఏదో ఉందని నాకు తెలిసిపోయింది. ఇప్పటికైనా నిజం చెప్పమ్మా. అమ్మా నన్ను క్షమించు, నీ దగ్గర ఒక విషయాన్ని దాచాను. అంటే అది అమ్మా, నేను ప్రకాష్ అనే అబ్బాయిని ప్రేమించానమ్మా. నేను తను దిగిన ఫొటోసు వేరే వ్యక్తి దగ్గర ఉన్నాయమ్మా. ఆ ఫొటోస్ని చూపించి బ్లాక్మెయిల్ చేస్తున్నాడమ్మా. ఇది విని ఆనంద భైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి లహరి, ఇలాంటి పనులు కూడా చేస్తున్నావా? మరి ఇంత జరిగినా కూడా ఈ అమ్మకు చెప్పాలనిపించట్లేదా? అంటే అమ్మ, ఈ కుటుంబ పరువు పోతుందనే భయంతో నా ప్రాబ్లంని నేనే సాల్వ్ చేసుకోవాలనుకున్నానమ్మా. అంతేకాదమ్మా, మహేష్ అనే అబ్బాయి నన్ను బ్లాక్మెయిల్ చేశాడమ్మా. రీసార్ట్కి రమ్మని చెప్తే వదిన వాళ్ళు ఉండే సైడు మేము వెళ్ళానమ్మా. ఇక తన రూమ్లోకి వెళ్ళి జ్యూస్లలో స్లీపింగ్ ట్యాబ్లెట్స్వి కలిపానమ్మా. అంతే, ఇక అతను రక్తం కక్కుకొని చచ్చాడమ్మా. ఇక ఆనందభైరవి కోపంతో, లహరి ఇలాంటి పనులు కూడా చేస్తావా? నిజం చెప్పు లహరి, ఇది నువ్వు కావాలని చేశావా లేకపోతే ఎవరైనా చెప్తే చేశావా? నిజం చెప్పు అని అనేసరికి ఇక లహరి టెన్షన్ పడుతూ, అంటే అది అమ్మా, అనన్య వదిన చెప్పినట్టుగా చేశానమ్మా. అనన్య వదిన చెప్పినట్టుగా నేను రిసార్ట్కి వెళ్ళి ఆ జ్యూస్లో మత్తుమందు కలిపానమ్మా. ఇక నేను టెన్షన్ పడుతుంటే ఇంతలో శరణ్యవదిన చూసింది. నా నిందను శరణ్యవదిన మోస్తుందమ్మా. ఇప్పుడు శరణ్యవదిన జైల్లో ఉండొచ్చమ్మా. ఇక ఆనందభైరవి కోపంతో లహరి చెంప పగలకొట్టి, పాపిష్టిదానా, నువ్వు ఎన్ని పనులు కూడా చేస్తావా? అసలు నువ్వు నా బిడ్డవైనానే పరువు ప్రతిష్ట తీశావు. అందుకే అమ్మా ఈ విషయం చెప్పకూడదనుకున్నాను. అందుకే నేనే చంపినట్టుగా పోలీస్ స్టేషన్కి వెళ్తున్నానమ్మా. నా వల్ల ఈ కుటుంబం ఇబ్బంది పడకూడదమ్మా. దయచేసి నన్ను క్షమించు, ఇప్పుడే వెళ్తున్నానమ్మా. ఆగు లహరి, నాకు ఇప్పుడు అర్థమైంది, ఎవరో కావాలని నీ మీద నెడుతున్నారు. ఇక ఆనందభైరవి కోపంగా మనసులో, అనన్య ఇదంతా చేపించిందని నువ్వే అని నాకు బాగా తెలుసు. ఈ కుటుంబం పరువు ప్రతిష్ట పోగొట్టాలని చూస్తున్నావు కదా. నా బిడ్డ చేత మర్డర్ చేయించింది కూడా నువ్వే. అసలు ఈ ప్రకాష్ ఎవరో తెలుసుకోవాలి. సరే లహరి, ఈ విషయాన్ని ఎవరికి చెప్పకు, లోపలికి వెళ్దాం పదా. కానీ అమ్మా, నేను చెప్తున్నాను కదా, లోపలికి పదా. ఇక నీ ప్రాబ్లమ్స్ అన్నీ నేను చూసుకుంటాను. Thank you so much అమ్మా. ఇక ఇంతలో లహరి లోపలికి రావడం చూసి అనన్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ లహరి మళ్ళీ ఇంట్లోకి ఎందుకు వచ్చింది? కొంప తీసి వాళ్ళమ్మకు జరిగిన విషయం చెప్పిందా?
చెప్పుకుంటే చెప్పుకొని, మర్డర్ చేసింది ఈ లహరియే కదా. ఇక ఆనంద భైరవి అనన్య వైపు కోపంగా చూస్తుంటే, ఇదేంటి ఈ ఆనంద నా మీద అంత కోపంగా చూస్తుందేంటి? అయినా నేనెందుకు భయపడాలి? మర్డర్ చేసింది తన బిడ్డ కదా. ఇంతలో ఆనంద భైరవి వచ్చి అనన్య చెంప పగల కొట్టి, నువ్వొక మనిషివేనా, క్రూర మృగానివి? ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? నీలాగా నా బిడ్డ క్యారెక్టర్ లేంది కాదు, అర్థమైందా? నీకు నచ్చినట్టుగా పెళ్లి కాకముందుకు ఎంతో మందితో ఎంజాయ్ చేసావు కావచ్చు. లహరి జోలికొచ్చావంటే మర్యాదగా ఉండదు అనుకుంటూ ఆనంద భైరవి వెళ్ళగానే ఇంతలో కాంచన వచ్చి, ఏంటమ్మీ అన్ని విషయాలు ఈ ఆనంద భైరవికి తెలిసిపోయాయా? తెలిసిపోతే తెలిసిపోనీ అమ్మా, ఈ విషయాన్ని నేనే పోలీసులకు చెప్తాను, లహరియే మర్డర్ చేసిందని. మరి ప్రూఫ్స్ ఉండాలి కదమ్మీ. ప్రూఫ్స్ నా దగ్గరున్నాయమ్మా. ఆ ప్రకాష్ గానికి ఫోన్ చేసి ఫొటోస్ అడుగుతాను. లహరి ఆ మహేష్ని పట్టుకొని ఏడ్చింది కదా, ఇక ఆ ఫొటోస్ని చూపెట్టి ఆనంద భైరవిని బ్లాక్మెయిల్ చేస్తాను. ఏందమ్మీ నీ ఐడియా భలే ఉంది. ఒక ప్లాన్ ఫ్లాప్ అయితే ఇంకో ప్లాన్ కూడా రెడీగా చేసుకున్నావన్నమాట. నువ్వు నా కడుపులా పుట్టాల్సిన దానివే అమ్మీ. ఆనంద భైరవి నన్నే కొడతావా? నీ జీవితాన్ని ఎలా ఆడుకుంటానో ఇప్పుడు చూడు. ఇదిలా ఉండగా శరణ్య బాధపడుతుంటే ఇంతలో లేడీ కానిస్టేబుల్ వచ్చి, ఒక్కొక్కరు బయటికి రండి, బయటికి వచ్చి ఈ పేపర్లపై సంతకం పెట్టండి అని అనేసరికి ఇక అందరూ సంతకం పెట్టిన తర్వాత శరణ్య వంతు రాగానే ఇక సంతకం పెడుతుండగా ఇంతలో లేడీ కానిస్టేబుల్ మాట్లాడుతూ, నువ్వు సంతకం పెట్టాల్సిన అవసరం లేదులే, ఎవరైతే మాకు ఫోన్ చేసి చెప్పారో వాళ్ళే ఫోన్ చేసి మీ పరువు కుటుంబ పరిస్థితుల గురించి ఈ కేసుని వాపస్ తీసుకున్నారు. ఎవరు నా గురించి చేసింది ఎవరు తెలుసుకోవచ్చా? ఆయన పేరు దర్శన్. ఇదంతా చేసింది దర్శన్ గారా? నాకు తెలుసు ఆయన నా మీద ప్రేమున్నదని, అందుకే కదా నన్ను కాపాడారు. నేను ఏ తప్పు చేయలేదని ఆయనకు చెప్పేస్తాను అని శరణ్య అనుకుంటూ ఉండగా ఇటు ఏమో దర్శన్ కోపంతో, శరణ్య ఇంత పనికి దిగజారుతావా అని అనుకుంటూ ఉండగా ఇంతలో శరణ్య వచ్చి, ఏవండి నేను చెప్పేది వినండి. ఏ యాగో అక్కడే ఉండు నీ చెప్పుదానా, నన్ను మోసం చేసి వేరే వాడితో ఉంటావా? అయినా నీకు ఎంతమంది ఉన్నారే? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? నేను ఏ తప్పు చేయలేదండి, దయచేసి నా మాట వినండి. ఒక సుశీల కాచి ఈ రూమ్లోకి తీసుకొచ్చిందండి. అసలు వాడెవడో రూమ్లో దాక్కునేది కూడా తెలియదండి. పోలీసులు రాగానే బయటికి వచ్చాడు. అబ్బబ్బబ్బా మహానటి, ఎంత యాక్టింగ్ చేస్తున్నా. నీతి ప్రవచనాలు చెప్పమంటే బాగా చెప్తావు, నా దగ్గర చెవులో పువ్వు పెట్టాలనుకోకు. ఇంతలో సమీరా మాట్లాడుతూ, చూసావా దర్శన్ ఎలా నిన్ను గ్రిప్పులో పెట్టుకోవాలని చూస్తుందో ఈ శరణ్య. అవును సమీరా, నువ్వు చెప్పేది కూడా నిజమే. మాయ మాటలతో నన్ను గ్రిప్పులు పెట్టుకోవాలని చూస్తుంది.
ఏవండి, దయచేసి నా మాట వినండి. ఈ సమీరా మంచిది కాదు. మిమ్మల్ని కాకుండా మీ ఆస్తిని చూసి ప్రేమిస్తుంది. ఈ విషయం నాకు తెలిసిందని నన్ను ఇలా ఇరికించిందండి. ఏయ్, చేసిందంతా చేసి మళ్ళీ సమీరా వైపు నెడుతున్నావా? నీ తప్పు ఉండి కూడా తప్పు లేనట్టుగా ఎలా యాక్టింగ్ చేస్తున్నావో? మా అమ్మకు తెలిస్తే పరువు పోతుందని నీకు బెయిలిప్పించానే. మా అమ్మ కారణంగా నీకు బెయిలిప్పించాను. అది కాదండి అని అనుకుంటూ శరణ్య దర్శన్ వైపుకు రాగానే, ఏయ్ దూరంగా ఉండు, నన్ను టచ్ చేయాలని చూడకు. నువ్వు ఎలాంటి దానివో ఇప్పుడే అర్థమైంది. మరి నిన్ను ఏమని పిలవాలి? పిలవనా? ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? దర్శన్ దీంతో మాటలెందుకు, పద మనం బయటికి వెళ్దాం. ఇక శరణ్య కోపంతో సమీర చెంప పగలగొట్టి, సమీర నువ్వే కదా ఇదంతా నాటకమాడింది, నిన్ను వదిలిపెట్టను, నీ అంతు చూస్తాను. ఇక దర్శన్ కోపంతో, ఏంటి నా సమీరాని కొడతావా అసలు నిన్ను అని అనుకుంటూ దర్శన్ కోపంతో శరణ్య చెంప పగలగొట్టి సమీరాని ముట్టుకొని, సమీరా నా భార్య, అర్థమైందా? ఇంకోసారి సమీర మీద చేయి చేసావంటే నిన్ను మళ్ళీ స్టేషన్కి పంపిస్తా, అర్థమైందా? మైండ్ it అని అనేసరికి ఇక శరణ్య ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.